సంగారెడ్డి జిల్లా police I M A N M J cancer institute Hyderabad సంయుక్త ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని పిఎస్ఆర్ గార్డెన్లో జిల్లా పోలీస్ కుటుంబాల కోసం ఏర్పాటు చేసిన కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంప్ను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పోలీసులను వారి కుటుంబాలను కాపాడుకోవడం మన బాధ్యత అన్నారు. ప్రభుత్వం సమాజ బాధ్యతతో ప్రజల ఆరోగ్యం, విద్య, వైద్యంకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. పోలీస్ కుటుంబాల కోసం కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంపును నిర్వహించడం చక్కని ఆలోచన అన్నారు. పదమూడు రకాల వైద్య నిపుణులైన డాక్టర్లు ఈ హెల్త్ క్యాంపులో పాల్గొంటున్నారన్నారు. గ్రామీణ ప్రాంతం నుండి పట్టణ ప్రాంతాల వరకు ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేస్తున్నామన్నారు.
Hardly busy schedule. Not every police person would have time to take care of their health, and not only our health but also our families. So keeping this view, our S P sir has taken an initiative of S P sir towards the welfare of the community. So, Honorable District Collector.
Chief గెస్ట్గా విచ్చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అలానే టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, ఎస్పీ గారు, వేదిక పైన ఉన్న డిఎంహెచ్ఓ గారు, I M A president, vice president, Indian Dental Association presidents, vice presidents, M N J Cancer Hospital నుంచి విచ్చేసిన డాక్టర్స్, ఈరోజు క్యాంప్లో పార్టిసిపేట్ చేస్తున్న eighty doctors and all the police employees, వాళ్ళ ఫ్యామిలీస్, ప్రెస్ మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు it is a very laudable initiative which the police ఎస్పీ గారు has taken for all the police employees. మనకి జనరల్గా డ్యూటీలో చాలామంది ఆఫీసర్స్ వాళ్ళ హెల్త్ గురించి ఎక్కువగా ఆలోచించకుండా డే అండ్ నైట్ డ్యూటీ చేస్తారు. అన్ని డిపార్ట్మెంట్స్లో చూసుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్లోనే హెల్త్ చాలా ఎఫెక్ట్ అవుతారు. Because వాళ్ళకి టైమింగ్స్ అనేది కరెక్ట్గా ఉండదు. ఆఫ్ సాటర్డే కానీ సండే కానీ హాలిడేస్ అనేటివి ఉండవు. అండ్ టైం టు టైం వాళ్ళది చాలా ఫిజికల్ యాక్టివిటీతో ఉన్న డ్యూటీ కాబట్టి చాలా కేసెస్లో కరెక్ట్ ఇంటేక్, న్యూట్రిషన్, ఫుడ్ కూడా వాళ్ళు చూసుకుంటూ ఉండరు. సో ఇది.
twenty-second and twenty-third of October. So this initiative has been taken up with a noble intention to promote the health and well-being of our police personnel and their dependents, who dedicate their life to maintain law and order, ensuring public safety and security. We all know that policing is a demanding profession that requires physical endurance, mental alertness, and emotional balance. However, due to the nature of our duties, regular health checkups and preventive care often takes a backseat. With this understanding, the Sangareddy District Police, in collaboration with I M A, Indian Medical Association, and the Indian Dental Association, Sangareddy Branch, and M N J Cancer Hospital, Hyderabad, has organized this mega comprehensive health checkup. Breast and cervical cancer is also being carried out as part of this initiative. I am proud to share that a total of thirteen hundred seventy-six police personnel and their family members
Comprehensive medical camp ఒక చక్కని ఆలోచన. డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అందరి ఆ కుటుంబాలను కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది. ఈరోజు ఐఎంఏ సౌజన్యంతో, ఇండియన్ డెంటల్ అసోసియేషన్ సౌజన్యంతో, మా ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ సహకారంతో హెల్త్ శాఖ, పోలీస్ శాఖ ఇద్దరు కలిపి ఈ కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంప్ నిర్వహించడము, మా టీజేఏసీ చైర్పర్సన్ చెల్లెలు నిర్మలమ్మ గారు, మా కలెక్టర్ ప్రావీణ్య గారు, క్యాంప్కు విచ్చేసిన పోలీస్ అధికారులు, వారి కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులారా, ఆరోగ్యము, వైద్యము, విద్య ప్రభుత్వాలు వచ్చినా పోయినా మారినా ఇది చేసినా ఎప్పటికీ ప్రమాణాలు సేవా దృక్పథంతో రెండు శాఖలు పనిచేస్తాయి, చెయ్యాలి ప్రమాణాలతోటి ఒక కమిట్మెంట్ తోటి. ఏ శాఖలు అంటే ఒకటి విద్య, ఒకటి వైద్యం. సమాజ భద్రత, సమాజాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని, వ్యవస్థని, పౌరులని కాపాడి ఒక మార్గంలో పారామెడికల్ స్టాఫ్, నర్సెస్ మీరందరూ కలిసి ఓ పదమూడు రకాల డిపార్ట్మెంట్ల టెస్టులు, ఇనీషియల్ చెకప్, స్క్రీనింగు, తర్వాత రికమెండేషన్స్, ప్రిస్క్రిప్షన్స్ ఇవన్నీ కూడా ఈ క్యాంపు ద్వారా మీ కుటుంబానికి అందబోతున్నాయి. ఆరోగ్య శాఖ మంత్రిగా అంటే నా అనుభవాలు మీతో పంచుకుంటాను. Everybody thinks it's a very small department, a department where Shalta by we can run the show అని చెప్పి, but that's not the way this department is. This department is nearly, it has twenty-one sub-departments, H O Ds, sub-departments, and every department is complicated. Every, every department is a huge comprehensive subject is there in the department. Provided you have a commitment, provided you have a passion, provided you have a compassion, you can do, let me not use the word wonders, కానీ మనం మనస్ఫూర్తిగా సేవలు అందించవచ్చు. ఈరోజు ప్రధానంగా ప్రభుత్వం ఏ రకంగా ఆలోచన చేస్తున్నది అంటే ఆరోగ్య తెలంగాణ, హెల్తీ తెలంగాణ. మన లైఫ్ స్టైలు, మన ఫుడ్ హ్యాబిట్స్, మనకున్న టెన్షన్స్, గతానికి ఇప్పటికి తేడా ఉన్నది. ఇప్పుడు పర్టికులర్లీ ప్రతి కుటుంబానికి స్క్రీనింగ్ అవసరం. ఒక ఏజ్ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు దాటితే ఖచ్చితంగా స్క్రీనింగ్ అవసరం. మన స్ట్రెస్ వల్లనే కానీ మనకు అనుకోకుండా హైపర్ టెన్షన్ లేదా క్యాన్సరు లేదా మన అలవాటు తెలంగాణ మనకు చాలా మటుకు నెఫ్రాలజీలో డయాలసిస్ డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతున్నది. రకరకాల కారణాలు, don't want comment on the reasons, కానీ డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతున్నది.
ఈరోజు మనకు సుమారు నూట రెండు డయాలసిస్ సెంటర్స్ ఉన్నాయి, కానీ అవి సరిపోవు. రాబోయే కాలంలో ప్రతి పౌరుడు యొక్క డయాలసిస్ పేషెంట్ కనీసం ఇరవై కిలోమీటర్లు, ఇరవై ఐదు కిలోమీటర్ల రేడియస్ లో ఒక డయాలసిస్ సెంటర్ ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు సుమారు ఓ ఎనభై డయాలసిస్ సెంటర్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్న విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. Widening, speed, accidents, black spots, one zero eight facilities, కానీ ట్రామా సెంటర్స్ లేవు మనకు. ఈ ట్రామా సెంటర్స్ ని ఏర్పాటు చేయాలి. కనీసం ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లకు ఒక్కొక్క ట్రామా సెంటర్ ఏర్పాటు చేసి ఓ ఐదు కోట్లు ఆరు కోట్ల రూపాయలతో ట్రామా సెంటర్ ఏర్పాటు చేసి అక్కడ ట్రామా సెంటర్లో మనమంటాం ఆ గోల్డెన్ అవర్ అని చెప్పేసి ఆ గోల్డెన్ అవర్లో ట్రీట్మెంట్ అందియాలి. అక్కడ సిటీ స్కాన్ కానీ, డాక్టర్స్ కానీ, ఆర్థోపెడిషన్స్ కానీ డాక్టర్స్ ఉండాలి. తెలంగాణ రాష్ట్రానికి మొదటి ఫేజ్ లో కనీసం ఎనభై ట్రామా సెంటర్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. క్యాన్సర్ సెంటర్స్ ఈ మధ్యనే మొదలు పెట్టాము. ప్రతి జిల్లాలో డే కేర్ క్యాన్సర్ సెంటర్ మొదలు పెట్టాము. మీరు ఎమ్మెల్యే పోయే అవసరం లేదు, మా ఎమ్మెల్యే డాక్టర్సే ప్రతి జిల్లా జీజీహెచ్కి వస్తారు. ఆ క్యాన్సర్ పేషెంట్స్ కు కీమోథెరపీ.